ఖతార్లో కానీ యూఏఈలో కానీ స్విమ్మింగ్ పూల్కి అండ్ ఇలాంటి సదుపాయాలకు మాత్రం ఏం కొదవ ఉండదు. ఒక రోజు అవుటింగ్కి వస్తే అక్కడ పూల్కి కూడా యాక్సెస్ ఉందని తెలిసి ఒక లుక్ వేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చేసాము. ఇదిగో ఇక్కడ బుడ్డోడు మాత్రం ఏం భయపడట్లేదు, వీడు మాత్రం మాకు విశ్వరూపాన్ని చూపిస్తున్నాడు. ఇది వచ్చి చిన్నపిల్లల స్విమ్మింగ్ పూల్ అన్నమాట. లోత్ అనేది అంతేం ఎక్కువ ఉండదు. ఇంకెందుకులే అని చెప్పేసి ముకుందుని తీసుకొని ఉదయ్ కూడా నీళ్ళలోకి దిగేశాడు. లెఫ్ట్ సైడ్కి బుడ్డోడికి కూడా ఒక జాకెట్ తగిలిచ్చేసాము. ఇంకెందుకు అనేసేసి తట్టుకోలేక ఆ పూల్ గోడ కతికిచ్చాడు అనమాట. ఉదయ్ చిన్నగా చేతులు వదిలేశాడు, జస్ట్ పక్కకు జరిగాడు. అంటే మనం చేతులు పడితే బుడ్డోడు మనకు అందేలాగాను ఇంకా తెలీదు, ఇంకా వాళ్ళ డాడీ వెనకే ఉన్నాడని చెప్పేసి బాగా ఆడుతున్నాడు అనమాట. సడన్ గా వెనక్కి చూసేశాడు. ఉదయ్ వదిలేసేసరికి డాడీ డాడీ అని అరుస్తున్నాడు అనమాట. కొంచెంసేపటికి మనోడికి ధైర్యం వచ్చేసింది, వాడి పాటికి వాడే కమ్మి పట్టుకుని ఆడుకుంటున్నాడు.
పిల్ల అతుక్కున్నట్టు ఎత్తుకున్నాడా? ఇంకో బాగుందా? బాగుంది.
Banana. Banana. Daddy, Mama. Daddy, daddy, banana.
అదిగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, బలి బాగుందా? వా, బాగుందా?
Banana.
బాగుందా?
Daddy.
అమ్ముల్లా ఇక్కడ ఎందుకు భయమా?
అలా చాలాసేపు ఆడుకున్నాడు. ఇంకా చేతులు నొప్పులు పుడతాయేమో అని చెప్పేసి బయటకు తీసుకుని వచ్చేసేసాము. బయట ఒక క్షణం కూడా ఉండట్లేదు, ఎంతసేపు నీళ్ళలో పోయి ఆడాలంటున్నాడు. బేసిక్ గా పిల్లలకి నీళ్ళలో ఆడాలంటే చాలా ఇష్టం ఉంటది, అందుకే ఇలా కూర్చోబెట్టేసేసాము. ఇక్కడ స్విమ్మింగ్ క్లాసెస్ కూడా జరుగుతూ ఉంటాయి. హవర్లీ బేసిస్ మీద చార్జ్ చేస్తా ఉంటారు. లొకేషన్ ని, స్విమ్మింగ్ పూల్ ని బట్టి, గైడ్ ని బట్టి మన కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటది. గంటకిచ్చే డబ్బులతో హ్యాపీగా ఒక అరగ్రామ్ బంగారం కొనుక్కోవచ్చు.